మనసుకి రెండు రెక్కలు తొడిగి చేరిపో ఆ చుక్కల లోకానికి. ఆలోచనకు అందని ఆనందం అంటూ ఏది ఉండదు. అందుకే ప్రతి ఆలోచన ఆనందదాయకం కావాలంటే కాస్త దేహానికి వ్యాయామం, మనసుకు మెడిటేషన్, జీవనాడులకు ప్రాణాయామం ఇవి చేయగలిగితే మనస్సు ప్రభావితమై ఆనందాన్ని నింపుతుంది, శరీరం ఆరోగ్యమై ఆయుష్నిస్తుంది. మన జీవనశైలి ఎంతో అద్భుతంగా ఉంటుంది. వందేళ్ల ఈ జీవితం విజయవంతం కావాలి అంటే ప్రతి ఒక్కరూ ప్రాణాయామ, యోగా, మెడిటేషన్ చేయాలి. ఎంత డబ్బు సంపాదించాము అన్నది కాదు ముఖ్యం, ఎంత ఆనందంగా జీవించాము అన్నదే కదా ముఖ్యం. జీవించడానికి ఆహారం కొంత ఉంటే మన ఆనందం కూడా కొంత ఉండాలి. అప్పుడే జీవితం ఆనందంగా సాగుతుంది. అటువంటి ఆనందమయ జీవితం కోసం ప్రతి ఒక్కరూ వేల పుస్తకాలు చదవనవసరం లేదు, ఎందరో గురువుల్ని సంప్రదించవలసిన అవసరం కూడా లేదు. చిన్న చిన్నవి మన మనసుకి తో మెడిటేషన్, మన దేహంతో యోగా, ఈ రెండు చేసుకోగలిగితే ఇంట్లోనే ఉంటూ స్వర్గాన్ని చవి చూడొచ్చు, నరకభూ ఇష్టమైన జీవితాన్ని దాటొచ్చు, ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని పొందొచ్చు.